ఈ రోజు నానిగాడి మీద అయితే పిచ్చ కోపం వచ్చేసింది. అదేందో మీకు తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చిన్న షార్ట్ ఫిల్మ్ ఒకటి ఉందని నాతో డిస్కస్ చేయాలని చెప్పేసి ప్రసాద్ నాకు ఫోన్ చేసి రాజంపేటకి అయితే రమ్మన్నాడు. నేను అక్కడికి పోయేసరికి ప్రసాద్ తో పాటు ముస్తఫా అన్న, వెంకటన్న కూడా వచ్చినారు. ఇక్కడ ట్విస్ట్ ఏందిరా అంటే నాని కూడా అక్కడే ఉన్నాడు.
ఆడేవాడు?
స్టోరీ విషయానికి వస్తే స్టోరీ అయితే సూపర్ గా ఉంది. హర్రర్ ప్లస్ కామెడీ కాంబినేషన్ లో సూపర్ గా అయితే ఉంది. ఇంకా స్టోరీ గురించి డిస్కషన్ అయిపోయిన తర్వాత వెంకటన్న అన్నమాచార్య కాలేజీలో ఏదో డాన్స్ ప్రాక్టీస్ ఉందని వెళ్ళిపోయాడు. ఇంకా ప్రసాద్, నేను, నాని, ముస్తఫా అన్న లంచ్ టైం ఉందని చెప్పేసి ఎక్కడికి వెళ్దామని నానిని అడిగినాము. ఆర్ఎస్ రోడ్ లో ఉన్న ఫ్లాష్ మ్యాన్ ఫ్రైడ్ రైస్ కి అయితే వెళ్దామన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నానికి ఫోన్ చేస్తే అక్కడ వద్దు, వేరే చోటుకి వెళ్దాం రాండి అని చెప్పేసి ఎన్టీఆర్ సర్కిల్ కి అయితే రమ్మన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్న ఇది క్యాన్సిల్ అయింది, అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పేసి మళ్ళీ ఫ్లాష్ మ్యాన్ ఫ్రైడ్ రైస్ దగ్గరికి రమ్మన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ flash man fried rice shop కూడా క్లోజ్ చేసి పడేసినారు. మాకు వచ్చిన కోపానికి నానిని పిచ్చ కుట్టుడు కొడదాం అనుకున్నాము. కొడితే ఎక్కడ మళ్ళీ బిల్లు కట్టడు అని చెప్పేసి కొట్టకుండా సాలిచ్చేసినాము.
పెద్ద ప్లానింగే. ఆ?
ఇంకా లాస్ట్ కి పాత బస్ స్టాండ్ లో ఉన్న ముత్యాల హోటల్కి వెళ్ళి చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టినాము. ఇంకా బిర్యానీ మొత్తం తినేసాక నాని బిల్లు కట్టుపో అంటే నా దగ్గర ఫోన్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోయిందని చెప్పేసినాడు.
రే చిన్న సెకలు లేవురా నీలో.
తర్వాత ప్రసాదే బిల్లు కట్టేసినాడు అనమాట. ఇంకా తర్వాత నాకు పని ఉందని చెప్పేసి వాళ్ళకి బాయ్ చెప్పేసి నేను అయితే ఇంటికి బయలుదేరిపోయినా. ఓకే గాయస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.